సొలొమోను తన తండ్రి దావీదు నియమాలను అనుసరిస్తూ యెహోవాను ప్రేమించాడు. రాజుగా అభిషేకమైన కొద్ది కాలానికి ఆయన గిబియోనుకు వెళ్లి దేవునికి వెయ్యి దహన బలులు అర్పించాడు. ఆ రాత్రి దేవుడు స్వప్నంలో సొలొమోనుకు ప్రత్యక్షమై నీకేం కావాలో కోరుకోమన్నాడు. అప్పుడు సొలొమోను, నా దేవా యెహోవా, నా తండ్రి దావీదుపై మీరు చూపిన దయకు నేను కృతజ్ఞుడను. మీరు నన్ను ఈ గొప్ప ప్రజలకు రాజుగా చేశారు. కానీ నేను చిన్నవాడిని, అనుభవం లేనివాడిని. కాబట్టి మీ ప్రజలపై న్యాయంగా తీర్పు తీర్చడానికి, మంచి చెడును తెలుసుకోవడానికి జ్ఞానాన్ని దయచేయండి అని అడిగాడు. దేవుడు సొలొమోను హృదయాన్ని చూసి సంతోషించి, నీవు ఐశ్వర్యమైనను దీర్ఘాయుషైనను శత్రువుల ప్రాణమైనను అడగక జ్ఞానమును అడిగినందుకు నీకు అపూర్వమైన జ్ఞానమును ఇస్తాను. నీ ముందు కానీ నీ తర్వాత కానీ నీలాంటి జ్ఞాని ఎవరు ఉండరు. అంతేకాక నీవు అడగని ఐశ్వర్యమును ఘనతను కూడా నీకు ఇస్తాను. నీ వంటి రాజు ఎవరు ఉండరు. నీవు నీ తండ్రి దావీదులా నా మార్గంలో నడిచిన ఎడల నిన్ను దీర్ఘాయుష్మంతునిగా చేస్తాను అని చెప్పాడు. దేవుని చిత్తానుసారంగా నడిచే వారికి ఆయన జ్ఞానంతో పాటు ఐశ్వర్యం, ఘనత, ఆశీర్వాదం అనుగ్రహిస్తాడు.